అందరికీ నమస్తే. భగవానుడు కర్మలు గుణాలకు సంబంధించి గీతలో ఏమని చెప్పాడో తెలుసుకుందాం. భగవద్గీత 3వ అధ్యాయము 27వ శ్లోకం. ప్రకృతే క్రియామానాని గుణై కర్మాణి సర్వశ అహంకార విమూఢాత్మ కర్త అహమితి మన్యతే. దీని భావాన్ని గ్రహిద్దాం. సకల కర్మలు అన్ని విధాలుగా ప్రకృతి గుణాల ద్వారానే జరుగుతున్నాయి. అయినా అహంకారంతో వివేకశూన్యమైన మనసు గలవాడు అన్నీ నేనే చేస్తున్నాను అనుకుంటాడు. ఇంకా సంపూర్ణ వివరణ గ్రహిద్దాం. రెండు ఉన్నాయి, బహిః కార్యకలాపాలు, అంతర్గుణాలు. పూర్వజన్మ సంస్కారాలను అనుసరించి మనిషి యొక్క స్వభావము, గుణాలు ఏర్పడతాయి. ఆ గుణాలని అనుసరించే మనిషి చేసే వివిధ కర్మలు ఉంటుంటాయి. కనుకనే మనిషి యొక్క వర్తమాన గుణం అన్నది అనేక అనేక జన్మల కర్మల ఫలితం. వాసన క్షయం జరిగే వరకు, గుణరహితుడు అయ్యే వరకు జీవి అనేక జన్మలు తీసుకుంటుంది. ఎందుకంటే ఎవరి గుణాన్నైనా వారు అకస్మాత్తుగా హఠాత్తుగా మార్చుకోవడం అసంభవం. గుణాలు అన్నవి క్షణ క్షణానికి మారవు. నిరంతరం బాహ్య కర్మల కర్మ ఫలాల సముద్రంలో జీవాత్మల అంతర్గుణాలు అత్యంత మెల్లగా మారుతూ ఉంటాయి. గుణాలు జన్మ జన్మకు కేవలం 1 మిల్లీమీటర్ చొప్పున మాత్రమే మారుతూ ఉంటాయి. కనుక కర్మలు నిందనీయం కాజాలవు. మరి గుణాలు నిందనీయం కాజాలవు. నిందనీయం కాని వాటిలో మనం తాదాత్మ్యం చెందడం ఎంతటి మూర్ఖత. ప్రకృతిలో భిన్నుడైన పురుషుడు ప్రకృతితో తాదాత్మ్యం ఆరోపించినా ఆరోపించకున్నా పరమశోకితుడు అవుతున్నాడు. ప్రక్కవాడు చేస్తున్నాడు అని కానీ నేను చేస్తున్నానని కానీ భావిస్తే ఇది వివేక శూన్యత. ఇక్కడ ఈ గుణం ఈ విధంగా నాట్యం చేస్తున్నాయి అని జ్ఞప్తికి ఉంచుకోవడమే వివేకం. అంతా అలా అలా జరుగుతూనే ఉన్నాయి, కానీ చేసేవాడు చేయించేవాడు ఎవరూ లేడు. మనిషి అవివేకాన్ని పోగొట్టుకోవాలి, సునిశ్చిత వివేకి కావాలి. నేను అతడు అన్న భావనలే వివేక శూన్యత. ఈ విధంగా జరుగుతోంది అన్నదే మహావివేకం. అహంకారమే మూఢత, అహంకార రహితుడే వివేకాత్ముడు. మరి అహంకారం నేను అన్న భావనతోటే మనం రకరకాల గుణాల్లో ఉండి ఆ యొక్క తమో రజో సత్వగుణాల్లో ఉండి వివిధ రకాల కర్మలు చేస్తూ శుద్ధ సాత్వికము నిర్గుణం వైపు మానవుడు ప్రయాణిస్తూ ఉంటాడు. మరి ఇక గుణాలు ప్రకృతి బంధనాలు, ఈ విషయాన్ని భగవద్గీతలో కృష్ణ పరమాత్మ వివరించడం జరిగింది. మరి ఇంత గొప్ప జ్ఞానాన్ని అందించిన శ్రీకృష్ణ పరమాత్మకి, వేదవ్యాసుల వారికి, గణపతి భగవానికి, ఈ వివరణ ఇచ్చిన బ్రహ్మర్షి పత్రిజీకి, గురువులకి, గురు పరంపరకి అందరికీ నమస్కరిస్తూ thank you.